జియోగ్రాఫికల్ కానీ అన్ని విధాల న్యాయపరంగా కానీ అన్ని విధాల అనుకూలంగా ఉన్న ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఈ మండల కేంద్రాన్ని అతి త్వరలో ఎక్కువ రోజులు డిలే కాకుండా, ఎందుకంటే గతంలో కూడా ఈ డిమాండ్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ స్థానిక శాసనసభ్యులు ఏమంటారు, చేయమని సంజీవ్ రెడ్డికి చేయమని అని చెప్పేసి అంటాడు. అధికారం మా చేతిలో ఉంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు మేము దీన్ని మండల కేంద్రంగా ప్రకటించే వాళ్ళం. కాకపోతే అవకాశం మీకుంది, అవకాశం మీకు దక్కుతుంది. ఎందుకంటే ఒక నిజాంపేట మీరు అభివృద్ధి చేసిండ్రు, దాన్ని సరే నిజాంపేటని మండల కేంద్రంగా ప్రకటించిండ్రు, దాన్ని హర్షిస్తూ దాన్ని మేము స్వాగతిస్తున్నాం మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మీకు విన్నవించుకుంటాం ఏంటంటే ఈ తడ్కల్ మండల కేంద్రాన్ని, తడ్కల్ గ్రామాన్ని కూడా తడ్కల్ మండల కేంద్రంగా ఈ తడ్కల్ కొత్త మండలంగా ప్రకటించాలని చెప్పేసి మేమందరినీ మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్తూ ఇంకా ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు పోతా. మండలం చాలా పెద్ద మండలం అధ్యక్ష. సుమారు 14 గ్రామ పంచాయతీలతోనే ఒక మండలానికి ప్రపోజల్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు ఎలాంటి కూడా చర్యలు చేపట్టలేదు. కాబట్టి తమరితో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ తడ్కల్ మండలాన్ని ప్రకటించినట్టే ప్రకటించి మళ్ళీ విత్డ్రా చేసింది కాబట్టి తడ్కల్ని కూడా కొత్తగా మండలం ఏర్పాటు చేసే విధంగా మీ ద్వారా ప్రభుత్వాన్ని, రెవెన్యూ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అసెంబ్లీలో గౌరవ శాసనసభ్యులు MLA Sanjeev Reddy గారు తడ్కల్ మండలం గురించి ప్రకటన చేయాలని ప్రస్తావించిన సందర్భంగా వారికి తడ్కల్ మండల సాధన సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే 2016లో కానీ 2022లో కానీ తడ్కల్ మండలం గురించి ఉద్యమానికి నేనున్నానని ఆ రోజు కూడా నడిపించిండు గౌరవ సంజయ్ రెడ్డి గారు. ఈరోజు కూడా నేనున్నానంటూ అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కావున గౌరవ శాసనసభ్యుల గారికి అతి త్వరలో తడ్కల్ మండలం ప్రకటిస్తారని తడ్కల్ పరిసర గ్రామ 14 గ్రామాల ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకంటే వచ్చేవి గ్రామ పంచాయతీ ఎన్నికలు కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ముందుగానే గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే మండలం ప్రకటిస్తే తడ్కల్ గ్రామ పరిసర గ్రామ ప్రజలు సంతోషిస్తారని నేను.